ఫ్రెండ్స్ మనకైతే బండి అయితే పిలిచేసారనమాట. సీరియల్ అయితే వచ్చేసింది. మన సీరియల్ రాకుండా కానీ రిక్వెస్ట్ చేసిన ఒక బండి కాడ ఆపేసి నా బండి దగ్గర ఇది ఒక్కటి రాయన్న అంటే రాసేసిండు. ఇక ఇప్పుడైతే బండి దగ్గరికి అయితే వచ్చేసిన. చూస్తున్నాను మనకి హైట్ ఎంత వచ్చిందో. ఇప్పుడు డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవాలి. ఇక నా లైసెన్స్ ఏటీఎం పోయింది, ఏడపోయిందో అర్థమైతలేదు. అమ్మా ఏడపోయినా ఎవరికన్నా ఇచ్చిందా, ఎవరన్నా తీసుకున్నారా ఏంది అర్థమైతలేదు. లైసెన్స్ ఏటీఎం అయితే పోయింది. పర్సులో ఉండాలి ఎప్పుడైనా, పర్సులో లేదు. టెన్షన్ ఏం లేదు, ఏటీఎం పోతే దాంట్లో డబ్బులు కూడా ఏం లేవు. ఏటీఎం పోతే ఏటీఎం వస్తుంది. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు బయలుదేరుతున్నా ఇక్కడ నుంచి. చూపిస్తుంది కూడా ఎక్కడ వెళ్ళాలి కంపెనీకి ఏందనేది కూడా చెప్తా చూడండి. చూస్తున్నారే బండ్లు వెళ్తూనే ఉంటాయి, బండ్లు వస్తూనే ఉంటాయి. మన కొత్త స్టీరింగ్ అయితే సూపర్ అనిపిస్తుంది మనకి తిప్పుతున్న కొద్దీ. అవి చూస్తున్నారే ఎట్లా కదులుతున్నాయో. ఇదే అనమాట మన సెక్యూరిటీ రూము. మన రైతుదో కాదో అని చెప్పేసి అక్కడైతే వీడియో తీయలేదు. వచ్చేసి చేసలే ఒక బండితో ఏముందన్న అన్నాడు. ఉండు చేస్తా అంటే సరేలే అని చెప్పేసి తీపిచ్చేసుకున్నా. ఇక అదృష్టం బాగుండి అయితే ఇక నైట్ అయితే ఇప్పుడు అయితే కాలనేది తెలియదు. అక్కడికైతే వెళ్ళాక చూద్దాం. ఇక బండి వెళ్ళడం కావాలి మనకి. ఇంకా మన బండ్లు కూడా వస్తున్నాయి, ఇక్కడికి నుంచి వస్తాయి మన బండ్లు. ఇంకా రాలేదు, ఇంకా రెండు బండ్లు అయితే వస్తున్నాయి మనకి. చేలో బయట పడ్డ అటు ఇటు చేసి పార్కింగ్లోకి అయితే మనకు వచ్చేసి జియో బంక్ ఉంటుంది ఇక్కడ. జియో బంక్ ఆపోజిట్లోనే మనకు అన్లోడింగ్ పాయింట్. పోదాం. ఇదంతా పార్కింగ్ చూస్తున్నారు కదా, ఫ్రీ పార్కింగ్. అది ఫ్రీ పార్కింగ్, మొత్తం కంపెనీ అనమాట ల్యాండ్ కూడా మొత్తము. ఇక్కడ చూడండి అన్లోడ్ చేసేది కూడా ఉంటుంది ఇక్కడ కూడా. మనం ఇక్కడే రైట్కి వెళ్ళేది భద్రాచలము స్టేట్ రైట్ వెళ్తేనేమో భద్రాచలం, స్టేట్ వెళ్తేనేమో మనము మణుగూరు వెళ్తాము. మనమైతే మణుగూరు వెళ్ళాం కాబట్టి భద్రాచలం రైట్ మళ్ళాలి. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఉంటుండొచ్చు ఒక 5-6 కిలోమీటర్స్ అనుకుంటున్నా నేను అన్లోడింగ్ పాయింట్. చూడండి మనం ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. మరి రోడ్డు మీద లారీలు ఉంటాయా ఉండయా అనేది అయితే తెలియదు. గ్యాస్ తీసుకెళ్ళలేదంట. మన బండిలో అయితే గ్యాస్ అయితే ఉన్నది. మరి అది ఏం చేయాలా ఏందో నాకేం అర్థమవుతలేదు. అక్కడ గ్యాస్ పెడితే ఎత్తుకెళ్తారంట గ్యాసు. చూద్దాం, ఎక్కడో ఒక దగ్గర అయితే గ్యాస్ దాపెట్టేసేయాలి. ఈరోజు అయితే కోతులు ఇక్కడ పెట్టి ఏదైనా పడుకున్నా కానీ కోతులు అయితే ఫుల్ ఈ బీడింగ్ ఉంటుంది కదా, అద్దం బీడింగు, అది కొరికేస్తాయి. కొరికేసి కూడా లోపలికి వచ్చేస్తాయి అద్దం కింద పడేసి కోతులు.
చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వస్తే కోతులతోని. మనకేమో ఎవరు లేరు కాబట్టి మనం ఒక్కలమే వీడియో తీసుకోవాలి, ఇబ్బంది అవుతుంది. మా ఫ్రెండ్ వస్తా వస్తా అన్నాడు, వేరే బండికి వెళ్తుండు. సరేలే వెళ్ళని అని చెప్పేసి, మనకు పర్మనెంట్ బండి లేదు. పర్మనెంట్ బండి ఉంటే పర్మనెంట్ క్లీనర్ని పెట్టుకోవచ్చు, కానీ పర్మనెంట్ లేడు కాబట్టి ఇక సింగిల్గా ఇట్లనే నడిపిస్తున్నాయి. ఇక ఎవరైనా దొరికితే మా ఫ్రెండ్ అయితే ఉన్నాడు. మనకి చాలామంది మెసేజెస్ అయితే పెడుతున్నారు ఇన్స్టాగ్రామ్లో కానీ కామెంట్లలో కానీ పెడుతున్నారు, నేను వస్తా వస్తా అని. కానీ కొత్తగా వచ్చే వాళ్ళు అయితే ఈ ఫీల్డ్లో మాత్రం పనికిరారు, వద్దు, వేస్ట్. మేమే ఇప్పటికే మస్తు బాధలు పడుతున్నాం, మళ్ళీ వచ్చి బాధపడతారు. ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, క్లీనర్ చేసే వాళ్ళు, డ్రైవింగ్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. పర్మనెంట్ బండి ఎక్కితే మ్యాక్సిమం మీ నెంబర్ కూడా పెట్టేసేయండి, కాల్ చేస్తా. పర్మనెంట్ బండి మనకు లేదు, ఇది ఉంది కానీ ఇది లోకలే తిరుగుతుంది అని చెప్పేసి క్లీనర్ని అయితే పెట్టుకోవట్లేను, నేను ఒక్కనే వస్తున్నా. పర్మనెంట్ బండి మంచిగా తిరిగే బండి ఉంటే ఏం కాదు. చూస్తున్నా అదే పర్మనెంట్ బండి కోసము. చూస్తున్నారా కోతులు, ఈ కోతులు డేంజర్ అంటే చాలా డేంజర్ ఉంటాయి కోతులు ఇవి. అక్కడికి వెళ్ళినాకైతే గ్యాస్ అయితే దాపెట్టాలి, ఎక్కడ దాపెడతాలో ఏంటో నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. ఎన్నో ఒక ప్లేస్ చూసిన, ఈ టూల్ ఉంది కదా, ఈ టూల్ లోపల అయితే వేసేస్తా గ్యాస్ ఏమన్నా కానీ. ఇక ఆడ పెడితే ఏమైందంటే ఫ్రెండ్స్, మనకి గొలుసు అనేది ఉంటుంది, గొలుసు ఉంటుంది కదా, ఆ గొలుసు పెట్టి తాళం వేస్తేనేమో ఆగుతుంది అది. ఎవరు అంటే ఆగడం అని కాదు, ఎవరు ఎత్తుకెళ్ళారు. మన గొలుసు లేకుండా అక్కడ పెడితే కదా ఎవరన్నా ఒకరు మరి ఎవరు ఎత్తుకెళ్తారు అనేది, సెక్యూరిటీ వాళ్ళు ఎత్తుకెళ్తారా ఎవరు ఎత్తుకెళ్తారు అనేది అయితే మనకు తెలియదు. అందుకని అక్కడ పెట్టకండి అంటున్నారు. మనకేమో వెనక టూల్ బాక్స్ కూడా ఏం లేవు కదా, అందుకనే గ్యాస్ పెట్టుకోవడానికి దీంట్లో అయితే దాపెడుతుంది ఒక ట్రిప్. ఇక నెక్స్ట్ టైం మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తున్నాను కదా, అక్కడైతే ఒకటి తీసేసుకుంటా మన గొలుసు. ఒక తాళం అంటే మన లారీకేసే తాళం ఉన్నది కదా, ఆ తాళం వేయొచ్చు. చూద్దాం ఎట్లయితుందో. మా ఓనర్ కాల్ చేసి చెప్తే తీసి పెట్టుకుంటాడు గొలుసు. ఎంత 100 రూపీస్ పెడితే గొలుసు వస్తుంది, తీసి పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు ఇక మనకి. అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళాకైతే వీడియో తీస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి సింగిల్ రోడ్ కదా, సింగిల్ రోడ్డు అందులోటి మనకి ఎక్కడ అనేది తెలియదు అన్లోడింగ్ పాయింట్. ఇక్కడ చూస్తున్నారా బయట బాబా రెండు బైకులు ఎలా గుద్దుకున్నాయో. చాలా అంటే చాలా జాగ్రత్త చూసి డ్రైవ్ చేయండి బ్రో ఎవరైనా. నిన్న చెన్నై నెల్లూరు హైవేలో ఆటో అయితే ఎలా బోల్తా పడిందో మీకు అది కూడా క్లిప్ మ్యాక్సిమం ట్రై చేస్తా పెట్టడానికి, డ్రింక్ అండ్ డ్రైవ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది. ఇలా చూడండి, కార్ ఏమో అక్కడ ఆపిండు, ఇలా ఏమో ఇట్లా వస్తుంది, మనదేమో హైట్ లోడు డౌను. ఆపి వాళ్ళకి అవగాహన ఉంటుందో ఉండదో కూడా అర్థం కాదు. కార్ చూస్తున్నారు ఎంత రోడ్ పైన పెట్టిండో, మనదేమో హైట్ లోడు డౌను, బండి బ్రేక్ ఆగదు.
ఎట్లా డ్రైవ్ చేస్తారో ఎలా నేర్చుకుంటారో కూడా అర్థం కాదు. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, సారపాక అని బోర్డు రాసింది, అవుపిస్తుంది కదా మీకు. ఇక్కడనే డివైడర్ స్టార్టింగ్ అవుతుంటేనే లెఫ్ట్ సైడ్లోనే గేట్ ఉంటుంది అన్నారు. ఇంతకుముందుకేమో ముందుకుండే గేటు, అది కాదంట. డివైడర్ స్టార్ట్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడే ఉంటుంది అన్న అని చెప్పిండు ఒక డ్రైవర్ అన్న. నాకు తెలిసి ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటా, లేదంటే ఇలా అడిగేసి వెళ్ళిపోవాలి. వే టు గేట్ అని రాసి అయితే పెట్టుంది. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గేట్ దగ్గరికి అయితే వచ్చేసిన. మళ్ళీ వాళ్ళు తీసిన వీడియోలు మొత్తం డిలీట్ చేపిస్తారు. మనకైతే బండి అయితే ఎంటర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఫోన్లో వీడియోలు తీయొచ్చో తీయొచ్చో తెలియదు, షార్ట్ పెట్టుకుని అయితే తీస్తున్నా. చూస్తున్నారు ఇవన్నీ ఇప్పుడు 2 గంటల దాకా ఆపేసారు. 1 o'clock వచ్చిన 1 అవర్ అయితే ఆపేసారు ఇక్కడ మనకి, ఎందుకంటే లంచ్ టైం కదా. ఇప్పుడైతే కాంటా పెట్టేసుకోవాలి. కాంటా ప్రాసెస్ కూడా ఎలా ఉంటుంది అనేది చూపిస్తా చూడండి. జై శ్రీరామ్. ఒక 20 నిమిషాలు 10 నిమిషాలే. ఇది వచ్చేసి మెయిన్ గేటు, ఇదంతా పార్కింగ్ మనం పెట్టుకుంది. లంచ్ టైం అవుతుందని చెప్పేసి ఆపేసిండు. ఇప్పుడైతే వెళ్దాం కాంట దగ్గరికి. ఏమో పోగానే అన్లోడ్ అవుతుందేమో అనుకున్నా కానీ చాలా పెద్ద ప్రాసెసే ఉన్నది ఇక్కడ. ఫ్రెండ్స్ ఫైనల్ అయితే మన బండికి చూస్తున్నారు కదా, పట్ట అయితే ఎలా ఇప్పేశారు. గంట కొట్టు ఆల్ పెట్టేసాయి. మనకైతే అన్న వీడియోలు తీసానైనా సబ్స్క్రైబ్ చేసుకుంటా అని అంటున్నాడు అన్నయ్య.
మళ్ళీ ఇది కూడా
తీయమన్నావు కదా, తీస్తున్నా. ఇదంతా మన డ్రైవర్లు అనమాట. మనకి ఇక్కడ పరిచయమైన ఇవన్నీ వచ్చేసి మన ఐత్నార్లు ఉంటాడు, మనకు పరిచయం. ఒక 16 టైర్ అన్నదే అనమాట. ఇది 16 టైర్ చూస్తున్నారు కదా. కాకపోతే మనకైతే చాలా అంటే చాలా టూ మచ్ హైట్ వచ్చింది. చూస్తున్నారు అన్ని బండ్ల కంటే మనదే హైట్ కొడుతుంది. 16 టైర్ ఏంటంటే షార్ట్ ఉంటుంది కాబట్టి హైట్ ఎక్కువ ఉంది. అవతల 14 టైర్ చూడండి ఎంత హైట్ తక్కువ వచ్చిందో, మన ఎంత హైట్ వచ్చింది అనేది చూడండి. కంపెనీ వచ్చేసి ఇదే అనమాట.
ఇక ఇవన్నీ డీసీఎంలో కూడా వేసుకొచ్చారు. డీసీఎం చూస్తున్నారు కదా. ఇక అన్లోడ్ ప్రాసెస్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తా ఫ్రెండ్స్. హాయ్ చెప్పనా అన్నయ్య చూడు హాయ్ అంటున్నాడు. అన్లోడ్కి అయితే వచ్చినాము. చూస్తున్నారా కంపెనీ అయితే ఎలా ఉంది అనేది. మనకు వచ్చేసి అన్లోడ్ ఎలా అవుతుంది అంటే చూడండి, ఆ మిషన్ ఉంది కదా, ఆ మిషన్తో అయితే తీసేస్తారు అనమాట. ఇప్పుడు ఈ బండి ఖాళీ అయింది కదా, అక్కడ మన బండి అయితే పెట్టేసేయాలి. ఈ మొత్తం కట్టెలు మొత్తం దీంట్లో వేస్తే అయితే తీసుకొని అయితే బెల్ట్ మీద తీసుకొని అయితే పైకి వెళ్ళిపోతుంది మొత్తము. మరి అది ఏం చేస్తుందో తెలియదు. అన్ని బెల్ట్లు ఉన్నాయి, బెల్ట్ల మీద అయితే వేసేయాలి. అది బెల్ట్ల మీద వేస్తే అవి తీసుకొని అయితే వెళ్తుర్రు. బండి అయితే ఖాళీ అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చిన్న క్రేన్ సహాయంతో తీసేస్తున్నారు మొత్తం కట్టెలు. ఖాళీ అయితే అయింది బండి. ఇంకా ఇప్పుడు వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా, ఇక్కడ బయటకి అయితే వెళ్ళిపోవాలి డైరెక్ట్. ఇక్కడ చూస్తున్నారు అన్లోడ్ ఎలా చేస్తున్నారు మిషన్స్ మొత్తం అట్లా అన్ని బండ్లకైతే అలాగే చేస్తుంది. అక్కడ చూడండి, మనకేం వీడియో తీయొద్దు అన్నారు కానీ అందుకే నేనైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేకపోతున్నా. ఈ ట్రాక్టర్ చూసారా, మా లారీ పొడుగు ఉన్నది. ఈ ట్రాక్టర్ మొత్తం లోకల్లోనే తిరుగుతాయి, అంటే దీని లోపల లోకల్ ట్రిప్లు వేస్తుంటాయి అన్నమాట. మనకైతే వెళ్ళిపోవడమే బయటికి. ఇక కాంట దగ్గరికి అయితే వచ్చేసిన. చూస్తున్నారా, ఈ వేరే బండ్లు కూడా వచ్చేసినాయి అన్నమాట ఇక్కడికి. మనకి ఎంటీ అయితే పెట్టేసుకోవాలి. ఈ ముంగల ఇక్కడ టోకెన్ సిస్టమ్ అంటే ఇది ఇచ్చారు కదా, ఆ డ్రైవర్ పెడుతున్నాడు చూడండి. అలా పెడితే ఓపెన్ అవుతుంది ఆ డబ్బలా. ఇది పెట్టేసేయాలి మనం. ఇది పెట్టేస్తే ఓపెన్ అవుతుంది, కాంటకి వెళ్ళిపోవాలి. కాంట కొట్టినాక మనకి బయటికి వెళ్ళిపోయి అక్కడ పెట్టేసుకొని, అక్కడ పార్కింగ్లో పెట్టేసుకొని రిసీవ్డ్ అనేది తీసుకోవాలన్నమాట మనం. ఇప్పుడు చూస్తున్నారుగా ఈ ట్రాక్టర్ కూడా ఎలా పెడతాడు అనేది చూద్దాం.
ఇప్పుడు మనకి అక్కడ రెడ్ లైట్ వస్తుంది కదా, ఇప్పుడు ఆ డ్రైవర్ వచ్చేసి అది పెడితే ఆ లారీ వెళ్ళిపోతుంది గ్రీన్ లైట్ రాగానే. ఇది పెడితే ఆడ గేట్ అనేది ఓపెన్ అవుతుంది చూడండి, చూపిస్తుంది కూడా. ఇప్పుడు ఆ లారీ గ్రీన్ లైట్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ ట్రాక్టర్ డ్రైవర్ వచ్చేసి అది చూపిస్తాడు చూడు. మళ్ళీ అక్కడ రెడ్ లైట్ వచ్చినాక పెట్టాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇతనికి గేట్ ఓపెన్ అవుతుంది చూడండి. ఓకే, మనకు కూడా అలాగే కాంటా లోపల కొడతారు, కానీ ఈ సిస్టమ్ అనేది అన్ని కంపెనీలలో ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ మనమే వెళ్ళాలి కాబట్టి ఈ వీడియో అయితే బంద్ చేస్తాం. ఫ్రెండ్స్, నైట్ అయితే బండి అయితే ఖాళీ అయితే అయింది కదా. ఇక నైట్ వచ్చేసి పార్కింగ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. మనకు అక్కడ లోడ్ బండ్లు అవుపిస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా, లోడ్ బండ్లు ఉన్నాయి కదా, అదేమో లోడ్ బండి పెట్టిన పార్కింగ్. ఇది వచ్చేసి బయట ఎంటీ బండ్లు పెట్టుకోవడానికి ఉంటుంది ఇవతల సైడు. అయితే మనకైతే పేపర్ లోడ్ కోసం అయితే ఆగినాం హైదరాబాద్కి. ఇది మనం ఎక్కడైతే అన్లోడ్ చేసినామో కంపెనీలో, అదే కంపెనీలో లోడ్ అయితే అవుతుంది పేపరు. దానికోసం ఆగినాం. ఇప్పుడు 9:30, 9:30కి అట్లా చెప్తా అన్నాడు లోడు. ఇక భోజనం అయితే వండేసుకున్నా, ఇక వంట వండేసుకొని పక్కకైతే పెట్టినా. ఇక లోడ్ పిలిస్తే లోడ్ కలిపిపోవడం ఫ్రెండ్స్. ఇప్పుడు మన అయితే రెండు బండ్లు ఉన్నాయి, మన చిట్యాల నుంచి రెండు బండ్లు వచ్చినాయి. ఒకటి ప్రణయ్ తమ్ముంది, ఇంకోటి జమాల శ్రీనిడు అన్న బండి అయితే వచ్చింది. ఇప్పుడైతే ఆ బండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి టీ తాగేసి వెళ్ళి వాళ్ళ దగ్గర అయితే కలుస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తా ఆ బండ్లు కూడా ఎంత హైట్ లోడ్ వచ్చినాయి ఏంటనేది కూడా చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, మన బండ్ల దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాను. అప్పటికి మనకి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అయితే ఫోన్ చేశారు, లోడ్కి వెళ్ళిపోండి, అక్కడ పార్కింగ్లో టోకెన్ రాశారు, టోకెన్ రాసుకొని వచ్చేసేయండి అని చెప్పారు. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ కంపెనీ ఆపోజిట్లో పార్కింగ్ అయితే ఒకటి ఉన్నదన్నమాట. ఇది ఇక్కడ ఒక పార్కింగ్ స్లిప్ అనేది, అది గేట్ పాస్ అనేది ఇస్తారు. అక్కడ రూమ్ ఉంది కదా, రూమ్లో అయితే గేట్ పాస్ ఇస్తారు. గేట్ పాస్ తీసేసుకొని లోడ్కైతే వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కడైతే లోడ్ అవుతుంది అనేది అయితే తెలియదు. ఇప్పుడు అతను వస్తున్నా అన్నాడు, బుకింగ్ అతనా మరి ట్రాన్స్పోర్ట్ అతనా తెలియదు, అతనైతే వస్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పటితోనైతే నేనైతే ఈ వీడియో అయితే ఆపేస్తున్నాను. మన కర్ర ఎత్తుకొచ్చిన అయితే ఆపేస్తున్నాను. మ్యాక్సిమం లోపల నాకు వీడియో తీసే టైం ఉంటేనేమో మళ్ళీ ఇంకో ఇక్కడి నుంచి హైదరాబాద్కి ఎలా వెళ్తున్నా, లోడ్ ఎలా అయింది, ఎంత హైట్ వచ్చింది, ఎన్ని టన్నులు వచ్చింది అనేది కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పటితోనైతే ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా వీడియో ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ చేసి చెప్పగలరని నేను కోరుకుంటున్నా. అందరు వీడియో చూస్తారు కానీ లైక్లు అయితే ఎవరు చేస్తలేరు. వీడియో అయితే ఆపేసిన ఫ్రెండ్స్. జై డ్రైవర్స్.